జై శ్రీరామ్.
ఇదిగో శ్రీరామ.
నామము రమ్యమైనది.
నీ చేతిలో ఆడ పెట్టే ఉండేగా.
Bye bye.
Hi.
జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. చాలా గొప్ప శ్లోకం అండి. అందరికీ శ్రీరామ నవమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ పండగ సందర్భంగా భోజనాలు కూడా పులిహోర తయారు చేస్తున్నారు అనమాట. అలానే శ్రీరాముడు 14 సంవత్సరాల అరణ్యవాసం ముగించుకొని రావణాసురుని సంహరించి తిరిగి రాజ్యానికి చేరుకోవడం జరుగుతుంది. అలాగనే రాజ్యాభిషేకం జరుగుతుందన్నమాట. ఈ సందర్భంగా మనం శ్రీరామనవమి జరుపుకుంటాం ఈ వేడుక దేశవ్యాప్తంగా. అలానే వసంతకాలంలో చైత్రమాసం శుద్ధ నవమి రోజున మనకు అభిజిత్ లగ్నంలో మనకు ఈ శ్రీరాముని యొక్క కళ్యాణం జరుగుతుంది దేశవ్యాప్తంగా. అలానే మా ఊర్లో కూడా ఈ ఏర్పాట్లన్నీ, కళ్యాణానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. మా ఊర్లో మొదటి నుండి శ్రీరాముని యొక్క ఉత్సవ విగ్రహాన్ని ఎడ్ల బండి మీద అలంకరించి ఊరేగింపు జరుగుతుందన్నమాట. మాకు ఆనవాయితీ, ప్రబ్బెండ్ అనమాట. దానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ ఎడ్ల బండి మీద రథం, ఈ రథం మీద శ్రీరాముని యొక్క విగ్రహాన్ని అలంకరించి రాత్రిపూట ఊరేగిస్తారనమాట. మేళగాళ్ళు కూడా వచ్చారనమాట. శ్రీరాముని కళ్యాణానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. బ్యాండ్ కూడా మా ఊరు యువకులే అనమాట. మొత్తానికి ఇట్లా ఏర్పాట్లు మొత్తం సిద్ధం చేసామన్నమాట.
జై శ్రీరామ్, శ్రీ హనుమాన్కి జై. ఈ వేడుక మొత్తం మా ఊరి ఆంజనేయ స్వామి ఆలయం దగ్గర ఈ ఉత్సవాన్ని జరపడం జరుగుతుంది. అలాగనే ఈ పెళ్ళికి సంబంధించి దంపతులని తీసుకొని ఈ పెళ్ళి చేయించడం జరుగుతుంది. ఇది మా ఆంజనేయ స్వామి, మా ఊర్లో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయం అన్నమాట. మొత్తానికి మా గ్రామస్తులు మధ్యలో ఇక మా సమక్షంలో అంతా శ్రీరాముని కళ్యాణం అంగరంగ వైభవంగా పెళ్ళి అయితే జరిగింది. సంతోషం. ఇలానే అందరూ అక్షంతలు వేస్తున్నారు అనమాట. పెళ్ళి అయిపోయింది. ఈ శ్రీరామ నవమి సందర్భంగా శ్రీరాముని యొక్క గొప్పతనం, అలానే ధర్మం నాలుగు పాదాలు నడిచిందనమాట త్రేతాయుగంలో. ఆయన యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ నాకేమైనా ఒక అర్ధగంటో గంటో ప్రవచనాలే అనుకోవచ్చు, లేకపోతే ప్రసంగమైనా అనుకోవచ్చు. నాకు ఒక అర్ధగంట గంట కానీ చెప్పే అవకాశం వస్తే సంతోషంగా చెప్పేవాడిని. ఎందుకంటే మనం ధర్మాన్ని తెలియజేయాల్సిన బాధ్యత మనందరిది. అందరూ ధర్మం వైపు ఉండాలి, ధర్మంగా ఉండాలనేది నా ఆకాంక్ష. అలానే మన భద్రాచలంలో మనం భద్రాచలం మనకు దగ్గర ఉండటం ఒక అదృష్టమే అనుకోవచ్చు. ఎందుకంటే ప్రత్యక్షంగా జరిగే కళ్యాణాన్ని మనం ప్రత్యక్షంగా దగ్గర భద్రాచలంకి పోయి చూసుకునే అవకాశం కూడా మనకు అవకాశం ఉంది. సరే, ఏది ఏమైనప్పటికీ మనం చాలా అదృష్టవంతులే అనుకోవాలా. ఎందుకంటే సాక్షాత్ మానవ రూపంలో ఉన్న శ్రీరాముడు సాక్షాత్ సీతా సమేతంగా శ్రీరాముడు మన పంచవటి అయిన పర్ణశాలలో నివసించడం జరిగిందనమాట. ఇక్కడ మనకు అలానే జటాయువు మనకు ఎటపాకలో మన ఒక రెక్క తెగిపడి ఉండటం, సీతమ్మ వారిని తీసుకెళ్లే క్రమంలో ఆ జటాయువు కాపాడటానికి ప్రయత్నంలో తన యొక్క రెక్క కోల్పోవడం, ఇలా మనకు రామాయణంలో చాలా ఘట్టాలు ఉన్నాయి. అందులో కొంత భాగం మన దగ్గర ప్రాంతాల్లో ఉండటం అనేది మన అదృష్టం. ఇదంతా త్రేతాయుగంలో జరిగిందనమాట. అలానే మనం ఈ సందర్భంగా మనం గుర్తుంచుకోవాల్సిన మరొక విషయం ఆంజనేయ స్వామిని. ఎందుకంటే రామ బంటుగా ఆయన నిర్వర్తించిన కార్యం చాలా గొప్పదన్నమాట. మనకు దగ్గరలో హనుమంతుని యొక్క జయంతి కూడా వస్తుంది కనుక మనం ఆయనను స్మరించుకుంటే కూడా మంచిదన్నమాట. హనుమంతుని యొక్క ప్రదక్షిణ స్తోత్రం: ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కం ప్రభం శాంతం రామబంటు నమామ్యహం. ఈ మూడు ప్రదక్షిణలు చేసేటప్పుడు ప్రతి ప్రదక్షిణకి ఈ శ్లోకాన్ని చదివితే మనకు అనుకున్నవి జరుగుతాయి అన్నమాట. ఎందుకంటే హనుమంతుని స్మరించినా లేకపోతే రాముని స్మరించినా ఎక్కడ రామనామం జపిస్తారో అక్కడ హనుమంతుడు ఉంటాడనమాట. ఎందుకంటే అంత భక్తుణ్ణి మరియు దేవుణ్ణి సమస్థాయిలో ఉంచిన ఘట్టం రామాయణంలో ఉందన్నమాట. ఎవరైతే హనుమంతుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వాళ్ళకి శనీశ్వరుని యొక్క బాధల నుండి విముక్తి చేస్తారన్నమాట. అట్లని పురాణాల్లో కూడా వివరించడం జరిగింది. ఏది ఏమైనా కానీ మన దగ్గరలో ఉన్న భద్రాచలంలో జరిగే సీతారామ కళ్యాణాన్ని చూస్తే ప్రత్యక్ష కళ్యాణం చూసిన ఫలితం దక్కుతుందంటారు.
ఇదిగో శ్రీరామ గను కార్పు హరతి విధి ఇగో శ్రీశ్రేణి తృణి ఎంత హాడుసు పాడుసు శ్రీకాంతతో కులుకుసు ముద్దుల సీతతోలి ముసి మూసి నగబులు ముద్దుల సీతతోలి ముసి మూసి నగబులు శ్రీరామ విధిగా హారతి ఇదిగో శ్రీరామ పద్మములు మేము నమ్మినాము, మోసపుచ్చకయ్య హరి నరసింహ, మముగన్న మా తండ్రి లక్ష్మీ నరసింహ, మా ఊరలాము ఆశతో మేమెంతో నిన్ను నమ్మినాము.
పోయినసారి కాకుండా అంతకుముందు మూడు సార్లు వరుసగా భద్రాచలం వెళ్ళి సీతారాముల కళ్యాణం ప్రత్యక్షంగా చూసామన్నమాట. అలానే అక్షింతలు కూడా ఇస్తారనమాట. ఆ అక్షింతలు తీసుకొచ్చి మనం ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళే కార్యక్రమంలో మనం తలపైన పోసుకొని, అంటే తలపైన వేసుకొని ఏ కార్యక్రమానికి వెళ్ళినా శుభం జరుగుతుంది అంటారు. ఎడ్ల బండి రథం ప్రబ్బండి, ఆ శ్రీరాముని ఆ బండి మీద ఉన్న రథం మీద, ప్రబ్బండి మీద అలంకరించి దర్శనార్థం ముత్యాలమ్మ గుడికి తీసుకెళ్ళి దర్శనం చేసుకొని తిరిగి వస్తారనమాట. అలా వెళ్ళే క్రమంలో అందరూ గ్రామస్తులు, యువకులు వాళ్ళ వెంట నడిచి ఈ శ్రీరామనామ స్మరణతో వెళ్తారనమాట.
దాదా, హాయ్ చెప్పు.
అలానే మా ఊరు బొడ్రాయి దగ్గరికి తీసుకొచ్చి ఒక కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకొని ముత్యాలమ్మ దగ్గరికి వెళ్తున్నారు అనమాట. మొత్తానికి ముత్యాలమ్మ గుడి దగ్గరికి వచ్చేసినాం అనమాట. ప్రబ్బండితో ఎడ్ల బండి రథం అనమాట. దీని తర్వాత దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టి ఆ ప్రసాదం సమర్పించి తర్వాత మనకు భోజనాలు ఏర్పాటు చేస్తారనమాట. మన పోతురాజు. ఇది మన ముత్యాలమ్మ గుడి అనమాట. జై ముత్యాలమ్మ తల్లి. ఇంకా దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టి ప్రసాదాలు సమర్పించి తిరిగి ప్రయాణం చేస్తారనమాట మళ్ళీ గుడి దగ్గరికి. ఊళ్ళోకి ఎలాంటి చెడు శక్తి రాకుండా కాపాడే మనందరి ముత్యాలమ్మ తల్లి అనమాట. అంత మంచి జరగాలని కోరుకుంటున్నాం. ఆ తల్లే కాపాడుతుంది. జై ముత్యాలమ్మ తల్లి.
కొంతమంది ఎండలో రాలేక, ప్లేస్ లేక చెట్టు కిందనే ఉండిపోయారనమాట. ఆ దేవుని రథంతో మనం దర్శనం చేసుకొని ఎలాంటి చెడు జరగకోకుండా కాపాడాలని తిరిగి మనం గ్రామంలోని కళ్యాణ జరిగే ప్రాంగణానికి తిరిగి ప్రయాణం చేస్తున్నారు. ఈ ఎడ్ల బండి రథం ప్రబ్బండిని ఇక్కడ ఎడ్లని తీసి నైట్ జరిగే ఊరేగింపు కార్యక్రమానికి ఈ బండిని తిరిగి తీసుకెళ్ళడం జరుగుతుందన్నమాట. మనము త్రేతాయుగంలో శ్రీ మహావిష్ణువు శ్రీరాముడుగా, శేషతల్పం ఆదిశేషుడు లక్ష్మణమూర్తిగా మనకు భూమి మీదకు రావడం జరిగిందనమాట. అలానే ఇక భోజన కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి. పులిహోర స్పెషల్ అనమాట. పానకం కూడా ఇక్కడ ఇవ్వడానికి ఉద్దేశం ఏంటంటే కొంచెం ఎండాకాలం కావటం వల్ల డీహైడ్రేషన్ కాకుండా ఉండడానికి మనం చలవ చేస్తుంది అనమాట ఈ పానకం. దాన్ని అనుకున్న పరమార్థం.
హాయ్ చెప్పు.
ఫేమస్. నమస్తే తెలంగాణ.
ఈ రాత్రిపూట ఎడ్ల బండి రథం ప్రబ్బండి మీద శ్రీరాముని చిత్రపటాలను అలంకరించి ఊరేగిస్తారన్నమాట.
ఇంటింటికి భజన పాటలతో అలానే కానుకలు వేస్తూ ఇంటింటికి ఊరేగింపుగా వెళ్తారన్నమాట. మొత్తానికి మా ఇంటి ముందు వచ్చిందనమాట దేవుని రథం, ఎడ్ల బండి ప్రబ్బండి అనమాట. మా వదిన గారు కొబ్బరికాయ కొడుతున్నారు, చిన్న వదిన గారు. ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలానే ఇలాంటి మరెన్నో వీడియో కావాలంటే మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీ ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. ఆ దేవుని యొక్క ఆశీర్వాదం అందరిపైన ఉండాలని మరొకసారి శ్రీరామనవమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.